అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మొదటి కార్తీక పో మాసంలో వచ్చిన ఫస్ట్ శుక్రవారం అనమాట. సో నేను ముందుగా పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకున్నాను. సో ఒక ప్లేట్లో మనం పెట్టవలసిన మంగళహారతులని బయటికి తీసుకొచ్చుకొని వాటిని ముందే ఇంట్లోనే మంచిగా అలంకరించుకొని వాటితో పాటు పూలు, పండ్లు, ఊది బస్తీలు అండ్ అలాగే ధూప్ స్టిక్స్, గంట, హారతి అన్నీ తెచ్చి బయట పెట్టుకున్నాను. సో నిదానంగా మనం ఎలాగో ముందు లేవగానే బయట వరండా అంతా క్లీన్ చేసుకుంటాం కదా. సో నాకు అది క్లీన్ చేసుకొని అండ్ నెక్స్ట్ ఇంట్లో పనులు చేసుకొని స్నానం చేసి వచ్చేసరికి బయట వరండా అంతా ఆరిపోయిందనమాట. నెక్స్ట్ నేను అక్కడ నిదానంగా మంచిగా కూర్చొని అన్నీ రెడీ చేసుకొని ఇలా గడపని పూజించుకుంటున్నాను. సో ముందుగా నేను గడపని నీట్గా వాష్ చేసుకున్నాను. సో వరండా కడిగేటప్పుడే. ఆ తర్వాత కొద్దిగా మళ్ళీ వాటర్తో క్లీన్ చేసి అలాగే పసుపు వేసి పసుపు వాటర్ వేసి మళ్ళీ గడపకి మొత్తం అలికి ఆ తర్వాత తెల్లపిండితో బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. సో అలా గడపకి తెల్లపిండి బొట్లు మొత్తం పెట్టుకొని నెక్స్ట్ అలాగే కుంకుమతో కూడా బొట్లని పెట్టుకొని గడపని నీట్గా నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా మాత్రమే అలంకరించుకున్నాను. కానీ ఏదో చూసి ఏదో మనం ఒక వీడియోలో చూసి టెంప్ట్ అయిపోయి చేయడం కాదు, మనకు వచ్చినట్టుగా చేసుకోవడమే మన భక్తి అండి. సో నేను ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏంటి అంటే, నా వీడియో అయినా సరే మీరు చూసి ఇన్స్పైర్ అయి చెయ్యాలి అని నేను అనట్లేదు. నా వీడియో అనే కాదు, ఎవ్వరి వీడియో చూసినా కూడా మీకున్నట్టుగా మీకు వచ్చినట్టుగా మాత్రమే చేసుకోండి, ప్రాసెస్ మాత్రమే చూసుకోండి. కానీ ఒక వీడియోలో ఏమున్నాయో అవన్నీ మనం తెచ్చి పెట్టుకోవాలి అన్నట్టుగా కాదు, అది కాదు భక్తి. సో వత్తుల దగ్గర, ఆయిల్ దగ్గర అండ్ అలాగే ఎలా ముట్టియాలి, ఎన్ని వత్తులు వేయాలి, ఏ ఆయిల్ పొయ్యాలి, ఏ నెయ్యి వెయ్యాలి, ఎన్ని ముగ్గులు వేయాలి, ముగ్గులు ఎలా వేయాలి, అలంకరణ ఎలా చేయాలి, ఎలాంటి పువ్వులు కొనుక్కొచ్చుకోవాలి, ఎలాంటి నైవేద్యాలు చేసి పెట్టాలి, సో ఇవంతా కాదు. ఇక్కడి నుండైనా సరే ఇవన్నీ ఆపేసి ఒక స్టెప్ ముందుకు వెయ్యండి. ఒక స్టెప్ ముందుకు వేసి మీ భక్తితో మీకు నచ్చినట్టుగా మీకు వచ్చినట్టుగా మీకున్న దాంట్లో పూజలు ఆచరించుకోండి. సో అదే నేను ఈ వీడియో మొత్తంలో ఇవ్వాల్సి ఇవ్వాలి అనుకున్న కంక్లూజన్ అండి. సో ప్రతి ఒక్కరూ కూడా మీకు ఏ విధంగా అయితే అలంకరణ వచ్చో ఆ విధంగా మాత్రమే చేసుకోండి. మీకు ఏ విధంగా అయితే పూజించడం వచ్చో ఆ విధంగా మాత్రమే చేసుకోండి. ఎవరైనా చేయాల్సింది ఉపచారాలు మాత్రమే, ఎవరైనా చేయాల్సింది మీకు వచ్చిన అలంకరణ మాత్రమే. సో అలా మనకున్న దాంట్లో మనకు దొరికిన పూలతో, మనకున్న నైవేద్యాలతో, మనకు వచ్చిన ఉపచారాలతో, మనకేం రాకపోయినా సరే పూజా సెంటర్లో బుక్స్ ఉంటాయి. సో ఆ బుక్స్ తెచ్చుకొనైనా మనం ఉపచారాలు చేసుకోవచ్చు. అంతేకాని వీళ్ళు ఇది చేశారు, వాళ్ళు అది చేశారు, నేను ఇది చేయాలి, వాళ్ళని చూసి వాళ్ళలాగా అలంకరించాలి. సో.
అవన్నీ కాదనమాట. నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మీరు బ్రహ్మ ముహూర్తంలో లేచి నిండు భక్తితో మంచి మనసుతో ఏ అపవిత్రత లేకుండా పవిత్రమైన మనసుతో మంచి దుస్తులు ధరించి, అంటే దుస్తులు అంటే మంచివంటే గ్రాండ్వని కాదు, పవిత్రంగా ఉన్న దుస్తులను వేసుకొని మంచిగా స్నానాలు ఆచరించి ఇల్లంతా శుభ్రం చేసుకొని ముందుగా గడపను పూజించుకోండి. బయటికి రండి, మంచిగా అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత స్నానాలు ఆచరించి దుస్తులు ధరించి నుదుటన బొట్టు పెట్టుకోండి. ఫస్ట్ చేయాల్సిన పని మనం స్నానం చెయ్యగానే సింధూరం పెట్టుకోవాలి, నుదుటన బొట్టు ధరించాలి. ప్రతి ఒక్క స్త్రీ కూడా చేయాల్సింది అదే అండి. మనకు బొట్టు లేకుండా మనం ఏ పూజ చేసినా దానికి అసలు ఫలితం అనేది ఉండదు. మనం మన సాంప్రదాయమే అది, కట్టు బొట్టు. సో అలా మీరు ముందు నుదుటన బొట్టు ధరించి బయటికి వచ్చేసి మంచిగా మనకి పూజకి ఏవైతే సామాన్లు కావాలో పసుపు, కుంకుమలు, నీళ్ళు, చెంబు, అగరబత్తులు, దూపు స్టిక్, కొన్ని పువ్వులు మన వీధిలో దొరికే పువ్వులు తెంపుకొచ్చుకొని, అండ్ అలాగే మన ఇంట్లో పండ్లు ఉంటే పండ్లు, ఫలాలు ఉంటే ఫలాలు నైవేద్యం చేసే అంత ఉంటే చేయండి. లేదా ఒక చిన్న ప్లేట్లో కొద్దిగా చక్కెర, లేదు అంటే కొద్దిగా బెల్లం సరిపోతుంది, అంతటితోనే సరిపోతుంది. అంతేకాని ఇది చేయాలి, అది చేయాలి, ఇది పెట్టాలి, అది పెట్టాలి అవన్నీ అవసరం లేదండి. మనకున్న దాంట్లో మనకు వచ్చిన దాంట్లో చేసేసుకోండి. సో అలా బయటికి వచ్చి గడపను అలంకరించుకొని గడప పైన పువ్వులు పెట్టుకొని ముందు మంచిగా మనకి చేసుకోవాలి అని ఉంటే ఇలా ముందు కూడా మీరు ముగ్గులు వేసుకొని దీపాలను పూజించుకొని దీపాలు పెట్టుకొని ఆ దీపాలని కూడా పూలతో అలంకరించుకొని మంచిగా మీ దగ్గర ఉన్నట్టయితే ఓ పండో ఫలమో ఆ దీపానికి పెట్టి గడపకి మంచిగా పూజ చేసుకొని దీపాలను వెలిగించుకొని దీపం పెట్టుకొని మొక్కుకొని మళ్ళీ ఆ తర్వాత చేయాల్సినవి కార్యక్రమాలు చేసుకోండి. అంతేకాని వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇది పెట్టారు, వాళ్ళు అది పెట్టారు, నేను తీసుకురావాలి, నేను పూలు కొనుక్కొచ్చి బాగా డెకరేషన్ చేయాలి, నేను నైవేద్యాలన్నీ చేసి అమ్మవారికి పెట్టాలి, అయ్యవారికి పెట్టాలి, లేదా నేను ఈ పండ్లు తీసుకొచ్చి పెట్టాలి, నేను ఆ పండ్లు తీసుకొచ్చి పెట్టాలి, నేను ఈ పూజ సెంటర్కి వెళ్ళి ఇది తెచ్చుకోవాలి, అది తెచ్చుకోవాలి. సో ఇవన్నీ కాదండి. ఇక నుండైనా సరే మీరు ఇవన్నీ ఆపేసి మంచి భక్తితో కల్మషం లేకుండా మీ మనసారా ఆ దేవుడిని మొక్కుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఆ దేవుడి అనుగ్రహం అనేది లభిస్తుంది. సో మనం చేసే పనులు ఏం లేవండి. మనం స్నానం చేసుకొని మనమేం లక్షలు పోయట్లేదు, మన మనసుతో నిండు భక్తితో మొక్కుతున్నాం అంతే. ఒకరిని చూసి మోటివేట్ అవ్వకుండా మనకున్న దాంట్లో మనకు వచ్చిన దాంట్లో మాత్రమే మొక్కండి, చేసుకోండి అని చెప్తున్నాను నేను. సో అంతే. మీరు గడపని పూజించుకున్నారా, బయటికి వచ్చేసి నెక్స్ట్ ఇరువైపులా దీపపు కుందులు పెట్టుకోండి. దీపపు కుందులు మాత్రం ఒక్కటిగా పెట్టుకోకండి. ఇన్ కేస్ మీకు ఒక్కటి మాత్రమే ఉంటే కింద ఒక తమలపాకు వేసి రెండు దీపాలు అటొకటి ఇటొకటి పెట్టేసుకొని ఆ దీపాన్ని కూడా అలంకరించుకోండి. సో అవి ముట్టిస్తే ముట్టించేయండి, లేదు అంటే ఫస్ట్ తులసిమాతని కూడా అలంకరించుకున్నాక తులసిమాతకి గడపకి రెండు ఒకసారి పూజ చేసుకోవచ్చు. సో మీ ఇష్టం అన్నమాట, మీకు ఎలా అనిపిస్తే అలా చేసేసుకోండి. సో నేను ఇక్కడ అవన్నీ రెడీ పెట్టుకొని దీపం వెలిగించకుండా మళ్ళీ పక్కనే నాకు తులసి కోట పెట్టేసుకున్నాను. సో ఇంతకుముందు పైన ఉంటుండే, బట్ ఇప్పుడు నేను గడప పక్కనే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంట్లోకి వెళ్ళే దారిలో పెట్టు, యాక్చువల్లీ ఎదురుగా పెట్టుకోవాలి, బట్ మాకు ఎదురుగా పెట్టడానికి పాసిబిలిటీ లేదు అని చెప్పేసి నేను ఇలా గడప పక్కన కుడివైపు పెట్టేసుకున్నాను. సో అలా తులసి కోటను మొత్తం కడిగేసుకొని మంచిగా తులసి కోటకి కూడా గంధంతో పసుపు కుంకుమలతో మంచిగా అలంకరించుకోవాలి. నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా ఉన్న దాంట్లో నేనైతే పసుపు కుంకుమలతో గంధంతో మంచిగా తులసి కోటనైతే ఇలా అలంకరించుకుంటున్నాను. సో మీరు కూడా అంతే తులసి కోటని కడగండి. మంచిగా తులసి కోటని కడిగేసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసేయండి. మంచిగా బొట్లు పెట్టి అమ్మవారిని మంచిగా పూజించండి. సో అమ్మవారిని పూజించుకోవడమే మనం చేయాల్సిన ముఖ్య పని. మన మనసుతో మన భక్తితో మాత్రమే అమ్మవారిని పూజించుకోవాలన్నమాట. సో ఈ కార్తీక మాసం మొత్తం ప్రతి నిత్యం కూడా మార్నింగ్ మనకి బ్రహ్మముహూర్తంలోనే, అంటే త్రీ, మీకు వీలైతే మూడు గంటలకి లేవండి, లేదంటే ఆరు గంటల లోపు కూడా మనం దీపం అనేది పెట్టేసుకోవచ్చండి. తెల్లవారుతుంది కానీ మనకి సూర్యోదయం కాదు. సో అలా సూర్యుడు రాకముందు మీరు పొద్దున దీపాన్ని వెలిగించుకోండి తులసి కోట దగ్గర, గడప దగ్గర అండ్ అలాగే ఇంట్లో నిత్య పూజ. సో ఇవన్నీ మీరు బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచి ఫలితాలు పొందుతారు. సో ఎంతటి మనకి ఎంత ఎంత బాధలున్నా ఎంత కష్టాలున్నా మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా మీరు ఈ కార్తీక మాసం మొత్తం ప్రతినిత్యం కూడా బ్రహ్మముహూర్తంలో తులసి కోటకి, ఉసిరి చెట్టుకి, గడపకి పూజించడానికి చాలా వరకు ప్రయత్నించండి. తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. సో నేను కూడా బ్రహ్మముహూర్తంలోనే లేచి పనులన్నీ చేసుకున్నాను. నాకు ఇంకా సూర్యుడైతే ఉదయించలేదండి. నేను ఇలా అవన్నీ వేసుకుంటున్నాను, తెల్లవారుతుంది. సో కొంచెం ఫాస్ట్గానే చేసేసుకొని పూజ అయితే చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో తులసి కోటని బాగా అలంకరించుకొని నాకు వచ్చినట్టుగా తులసి కోట ముందు ఒక చిన్న ముగ్గు వేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని అందులో నా దగ్గర అరటి పండ్లు ఉండే, సో ఆ అరటి పండ్లు నేను దానికి ముందు రోజు తెచ్చుకున్నాను. సో అరటి పండ్లు పెట్టుకొని ఒక ధూప్ స్టిక్ పెట్టుకొని తులసి కోటలో దీపం పెట్టేసుకొని మంచిగా అన్నీ సిద్ధం చేసుకొని అక్కడ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. సో అలా అన్నీ రెడీగా పెట్టేసుకున్న తర్వాత మనం దీపాన్ని వెలిగించుకొని మనం దీపాన్ని ఈ దీపాన్ని గడపకి కానీ తులసి కోటకి కానీ దీపాలు వెలిగించుకొని పూజ చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. అండ్ అలాగే ఈజీగా కూడా ఉంటుంది. మనకి ఏ ఆర్భాటాలు, మనకి టెన్షన్ అండ్ అలాగే ఇలా చేయాలి అలా చేయాలి, ఈ ముహూర్తంలో పెట్టాలి ఆ ముహూర్తంలో పెట్టాలి, ఇలాంటి హడావిడి ఏం లేకుండా మనం ముందుగా చక్కగా మొత్తం అలంకరించుకొని ఆ తర్వాత దీపాలని వెలిగించుకొని మంచిగా నమస్కరించుకొని దేవుడిని మొక్కుకొని ప్రశాంతంగా దేవుడికి దీపం, ధూపం, నైవేద్యం, హారతి అన్నీ చేసుకోవచ్చు నిదానంగా ఒకటి తర్వాత ఒకటి. సో అలా మొత్తం ఫస్ట్ అలంకరణ అంతా చేసుకోండి, గడపకి పూజ చేసుకోండి, గడపకి మంచిగా ఇరువైపులా దీపాలు వెలిగించండి. ఆ తర్వాత ధూపం వేసుకొని గడపకి ధూపాన్ని చూపించండి, అగరత్తులు వెలిగించండి, మంచిగా అగరత్తులను కూడా గడపకి చూపించుకోండి. మీ దగ్గర ఏదైనా పండో ఫలమో ఉంటే అక్కడ గడప దగ్గర కూడా చిన్న నైవేద్యంగా పెట్టుకోండి, తప్పేమీ లేదు. లేదు మీ దగ్గర ఏం లేదనుకోండి, కొద్దిగా ఒక చిన్న ప్లేట్లో చక్కెర వేయండి. లేదు చక్కెర కూడా లేదంటే బెల్లం వేయండి. సో చక్కెర లేకుండా బెల్లం లేకుండా అయితే ఎవరింట్లో ఉండదు. ప్రతిదీ మనకి చక్కెరతో ఉపయోగం ఉంటుంది. టీ పెట్టుకోవాలన్నా కాఫీ పెట్టుకోవాలన్నా. సో మనం తెచ్చుకున్న చక్కెర అంతా కూడా వాడుకునే డబ్బాలో వెయ్యం కదా, స్టోర్ చేయం కదా, సో సపరేట్గా ఉంచుతాం కదా. ఆ సపరేట్గా ఉన్న దాంట్లో నుండి తీసి కొద్దిగా మీరు అక్కడ మన పూజ దగ్గర ప్రతి పూజకి మీరు ఆ చక్కెరని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీరు ఇంట్లో పూజ చేసినా, గడప పూజ చేసినా, తులసి కోటకి పూజ చేసినా, ఎక్కడ చేసినా కూడా మీరు నైవేద్యంగా ఆ చక్కెరని సమర్పించుకోవచ్చు. సో నేను కూడా అలాగే చక్కెరే పెట్టుకుంటాను. బట్ నా దగ్గర ఈసారికి దానికి ముందు రోజు తెచ్చిన పండ్లు ఉండడం వల్ల నేను నైవేద్యంగా పండ్లని సమర్పించుకున్నాను అనమాట. సో నెక్స్ట్ గడప పూజ అయిపోయిన వెంటనే మీరు చేయాల్సింది తులసి కోటకి. తులసి కోట దగ్గరికి వచ్చేసి మన అలంకరణ ఆల్రెడీ అంతా అయిపోయింది కాబట్టి మంచిగా దీపాన్ని వెలిగించుకోండి. మంచి భక్తితో దామోదరాయ నమః అంటూ మీరు దీపాన్ని వెలిగించి, బ్రహ్మముహూర్తంలోనే వెలిగించుకుంటున్నాం కదా సూర్యుడు రాకముందే. సో అలా దీపాన్ని వెలిగించుకొని ఊదుబస్తీలు ముట్టించుకోండి. అండ్ అలాగే ధూపం కూడా ముట్టించి ధూపాన్ని కూడా తులసి కోటకి వెయ్యండి. సో ఇలా చక్కగా ధూప దీపాలతో నైవేద్యాలతో ముందుగా గడపని ఆ తర్వాత తులసమ్మని పూజించుకోండి. సో ఇలా తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకున్న తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకోండి. సో ఇదే ప్రాసెస్ మనం ఈవినింగ్ కూడా ప్రతినిత్యం కార్తీక మాసం అంతా కంటిన్యూ చేసుకోవాలండి. బట్ మీకు ఇదంతా వీలవ్వదు అంటే మీరు జస్ట్ మళ్ళీ క్లీనింగ్ అంతా చేసుకోలేకపోయినా కానీ మీరు సాయంత్రం స్నానం ఆచరించి, తల స్నానం అవసరం లేదండి, తల స్నానాలకు పోయి ఇబ్బందుల పాలవ్వకండి. తల స్నానం కాకుండా స్నానం చేసి దీపాన్ని గడప దగ్గర అండ్ అలాగే తులసి కోట దగ్గర మళ్ళీ నిత్య పూజ మనం ఇంట్లో దీపాలను కూడా వెలిగించేసుకుంటే సరిపోతుంది. సో మళ్ళీ ముగ్గులు వేసి ఇదంతా మీకు టైం లేదు అనుకుంటే దీపాలను పెట్టి రెండు అగరత్తులు పెట్టి మంచిగా మనసులో అమ్మవారిని మొక్కుకోండి. అలా పూజలు మాత్రం మీకు నచ్చినట్టుగా తోచినట్టుగా వచ్చినట్టుగా చేసుకోండి. అంతేకాని వీళ్ళు ఇలా చేశారు వాళ్ళు అలా చేశారు అని చెప్పి ఆర్భాటాలకైతే పోకండి. ఈ ముహూర్తం ఆ ముహూర్తం, ఈ దీపం ఆ దీపం, ఇలా పెట్టాలి అలా పెట్టాలి, ఇవన్నీ కన్ఫ్యూజన్స్లో ఉండకుండా జస్ట్ మన వెనుకటి నుండి నేను ఉన్నట్టుగా చెప్తున్నానండి. పూర్వం నుండి మనకి పూర్వీకుల నుండి వస్తున్న సాంప్రదాయాల ప్రకారం చేసుకోండి. మీ అమ్మ నాన్నలు, మీకు అమ్మమ్మలు తాతయ్యలు, సో వెనుకటి కాలం నుండి వస్తున్న ఆచారాలైతే ఇవే అన్నమాట. గడప పూజ చేసుకున్నామా, తులసి కోట దగ్గర పూజ చేసామా, ఇంట్లోకి వచ్చి నిత్య పూజ చేసామా, అంతే సింపుల్. ఈ దీపం ఆ దీపం అంటూ మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు వచ్చిన దాంట్లో పూజ చేసుకోండి. ఇంట్లోకి వచ్చి ఇలా నిత్య పూజ కూడా చేసేసుకోండి. మనం చెయ్యాల్సిందల్లా బ్రహ్మముహూర్తంలో తులసి కోటకి గడప పూజ చేసుకోవడం మాత్రమే అండి. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కొద్దిగా ఈ కార్తీక మాసం అంతా కూడా కనీసం నాలుగు గంటలకి తెల్లవారుజామున లేసినట్టయితే మీ పనులు అయిపోతాయి. మీరు స్నానాలు చేయొచ్చు అండ్ అలాగే దీపారాధన కూడా చేసుకోవచ్చు. నైట్ ఆల్మోస్ట్ మనం కుక్ చేసుకున్నవి తిన్నవి అన్నీ క్లీన్ చేసేసుకొని రూమ్ క్లీన్ చేసేసుకొని పడుకున్నారంటే పొద్దున లేసి మనం ఇల్లు తడిమాపేసుకొని అంతే, బయట వరండా కడిగేసుకొని స్నానం చేసి వచ్చి గడపని పూజించుకొని పూజ చేసుకోవడమే. సో ఒకవేళ మీకు మా నైట్ ముందు రోజువి క్లాత్స్ అవి ఏమైనా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా ముందు లేచి వాష్ చేసేసుకొని స్నానం చేసేయండి. సో అలా సింపుల్గా గడప పూజ, తులసి పూజ అన్నీ ప్రశాంతంగా చేసేసుకోండి. సేమ్ అదే ప్రాసెస్ ఈవినింగ్ కూడా కంటిన్యూ చేసి గడప దగ్గర అండ్ అలాగే తులసి కోట దగ్గర దీపాలు పెట్టి ఇంట్లో దేవుడి దగ్గర కూడా ఈ కార్తీక మాసం అంతా దీపాలు పెట్టుకోండి. చాలా చక్కని ఫలితాలను అనేది చూస్తారు. తప్పకుండా ఆర్భాటాలకైతే వెళ్ళకండి, ఉన్న దాంట్లో చేసుకోండి. మీరు నాలుగు దీపాలు ఖచ్చితంగా పెట్టడానికి కార్తీక మాసం మొత్తం కూడా ప్రయత్నించండి. ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి అండ్ అలాగే గడప పూజ, ఇంట్లో నిత్య పూజ. సో ఇలా నలా ఈ ఈ నాలుగు దీపాలని పెట్టడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. తప్పకుండా మంచి ఫలితాలని పొందుతారు. మంచి మీకు మంచి మంచి రిజల్ట్స్ని కూడా మీరు చూస్తారు. సో తప్పకుండా ఇది ఒక్క ప్రయత్నం అయితే చేయండి. మీరేం కష్టపడేది లేదండి, ఉన్న దాంట్లోనే పూజించుకోమని చెప్తున్నాను నేను. సో ఆ భగవంతుడిచ్చిన వరం మనం ఈ మనకి జన్మ. సో ఈ జన్మలో ఆ దేవుడిని ఆరాధించుకోండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయండి. Please do subscribe.